రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము కీర్తన గ్రంథము నూట నలభై ఆరవ అధ్యాయము ఆరవ వచనము. ఆయన ఆకాశమును భూమిని సముద్రమును దానిలోని సర్వమును సృజించిన వాడు, ఆయన ఎన్నడూను మాట తప్పని వాడు. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే దేవుడు సర్వాన్ని సృష్టించినటువంటి వాడు, సృష్టికర్త. ఆయన శక్తికి అపరిమితమైనటువంటి ఎంతో ఉన్నతమైనటువంటి ప్రభావం ఉంది. ఆయన అలాంటి శక్తివంతుడు. శక్తి ప్రభావము రెండూ కూడా ఆయన కలిగి ఉన్నాడు. ఆకాశమును సృష్టించాడు, భూమిని సముద్రమును దానిలోని సర్వమును కూడా సృజించినటువంటి వాడు. అంటే భూమిలో ఉన్న సమస్తాన్ని కూడా సృష్టించినటువంటి వాడు ఆయనే. అలాంటి సృష్టికర్తను మాత్రమే మనము ఆరాధించాలి తప్పిస్తే ఆయన యొక్క సృష్టిని మనము ఆరాధించకూడదు. ఆకాశం ఆయన చేతి పనే, భూమి ఆయన సృష్టించినదే, భూమిలో ఉన్న సమస్తము ఆయన సృష్టించినవే. ఎత్తైన కొండలు కానీ వృక్షాలు కానీ జంతువులు కానీ అవన్నీ కూడా ఆయన సృష్టించినవే. సముద్రము కూడా ఆయన సృష్టించిందే. కాబట్టి అలాంటి సృష్టికర్త సర్వశక్తిమంతుడైనటువంటి ఆ దేవాది దేవుణ్ణి మాత్రమే మనం ఆరాధించాలి తప్పిస్తే ఆయన సృష్టించినటువంటి వాటిని మనము పూజించకూడదు. అది ఆయనకు నచ్చదనమాట. మరి అందుకే అలాంటి శక్తివంతుడైనటువంటి వాడిని మనము ఎల్లప్పుడూ జ్ఞాపకం చేసుకొని ఆయన శక్తిని మనము గుర్తుంచుకున్నప్పుడు మనము ఏ విషయానికి భయపడకుండా ధైర్యంగా ముందుకు సాగిపోతాము. ఎందుకంటే ఆయన ఎన్నడూ మాట తప్పని వాడు అని కూడా వాక్యలేఖనం చెప్తుంది. అంటే ఆయన ఒక మాట ఇచ్చాడు అంటే అది తప్పక నెరవేరుతుందన్నమాట. నీవు ఒక వాగ్దానాన్ని ఆయన యొద్ద నుంచి పొందుకున్నావా? వాక్యం ద్వారా ఆయన నీతో మాట్లాడా? ఒక ప్రవక్త ద్వారా నీకు ఒక వచనాన్ని ఇచ్చి దీని ద్వారా నిన్ను ఆశీర్వదిస్తాను, నీకు ఇలాగ జరుగుతుంది అని ఆయన తెలియజెప్పాడా? తప్పనిసరిగా అది నెరవేరి తీరుతుంది. దేవుడు చెప్పిన తర్వాత చెప్పిన దానిని చేయకుండా ఉండడు. ఆయన సృష్టించిన ఆకాశము, ఆ భూమి, ఆ సముద్రము గతించిపోవచ్చునుగాక, ఆయన తీసివేయునుగాక, కానీ ఆయన మాట మాత్రము ఒక్కసారి సెలవిస్తే అది తప్పక నీ జీవితంలో నెరవేరి తీరుతుంది. కాబట్టి ఒక్క మాటను దేవుని యొద్ద నుంచి పొందుకో, ధైర్యముగా నీవు జీవించగలవు. అది జరుగుతుంది అనేటువంటి విశ్వాసాన్ని నీవు కలిగి ఉండు. ఎందుకంటే దేవుడు మాట తప్పనటువంటి వాడు. ఆయన అద్భుత ఆశ్చర్య కార్యములు చేసేటువంటి వాడు. కాబట్టి నీవు ఆయన మాట మీద నమ్మకం ఉంచుకో, ఆ వాక్కు మీద నమ్మకం ఉంచుకో, ఆయన దానిని నెరవేర్చే తీరతాడు. అప్పుడు నీ యొక్క పరిస్థితి ఎంత ఘోరముగా ఉన్నా సరే దానిలోంచి ఆయన నిన్ను బయటకు తీసుకొని వచ్చి నిన్ను ఆశీర్వదిస్తాడు. మరి ఆశీర్వాద కారణంగా కూడా నిన్ను నిలవబెడతాడు. నీవు అనేకులకు ఆశీర్వాద కారణంగా ఉండేలాగా కూడా ఆయన చేయగలడు. ఆయనలోనే సమస్త శక్తి దాగి ఉంది. ఆ శక్తిని నీవు ఆశ్రయించాలి తప్పిస్తే ఆయన శక్తి ద్వారా సృజించిన వాటిని నీవు ఆశ్రయించకూడదు. ఇది దేవుడు ముఖ్యంగా మనందరి నుంచి కోరుకుంటున్నది. ప్రతి మానవుడి నుంచి ఆయన ఆశిస్తుంది అదే. కావస్తే ఇంకో ఆకాశాన్ని, ఇంకో భూమిని నేను సృష్టించగలను కదా, నువ్వెందుకు నేను సృష్టించిన వాటిని ఆధారం చేసుకొని వాటికి పూజిస్తున్నావు నన్ను మర్చిపోయి? అంటే నా శక్తి కంటే నేను సృజించిన వాటి యొక్క శక్తి నీవు అధికంగా భావిస్తున్నావా, నన్ను అవమానపరుస్తున్నావా అని దేవుడు బాధపడుతున్నాడు, చింతిస్తున్నాడు. అందుకే మనము సృష్టికర్త మీద ఆధారపడాలి తప్పిస్తే, ఆయన ఇచ్చిన వాక్కు మీద, మాట మీద, వాక్యం మీద ఆధారపడాలి తప్పిస్తే ఆయన సృజించిన సృష్టి మీద మనము ఎన్నడూ ఆధారపడకూడదు. అవి మనకు ఉపయోగకరంగా ఉండటానికే దేవుడు వాటిని సృష్టించటం జరిగింది. ఈ సత్యాన్ని తెలుసుకున్న వారెవ్వరూ కూడా ఎలాంటి అపవాది ప్రేరేపిత సంఘటనలు చెయ్యరు అన్నమాట, అందులో పాలు పంచుకోరు. మరి మనమందరము ఆ జ్ఞానాన్ని కలిగి దేవుని సన్నిధానంలో ఆయన మాట తప్పనివాడు కాబట్టి ఆయన యొద్ద నుంచి ఒక్క మాటను పొందుకొని ధన్యకరమైన జీవితాలను జీవిద్దాము, ఆశీర్వాదకరంగా మనము జీవిద్దాము. ప్రార్థించుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడైన ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి వేలాది వందనాలు. అవునయ్యా, మరి ఒకసారి నీ యొక్క వాక్కు ద్వారా మమ్మల్ని దర్శించి మాతో మాట్లాడి సత్యాన్ని బయలుపరిచినందుకు నీకే స్తోత్రాలు. సమస్తమును సృష్టించటానికి సర్వశక్తిమంతుడవు నీవు. శక్తి ప్రభావము నీ యొద్ద మాత్రమే ఉన్నాయి. నీ యొద్ద నుంచి ఒక వాక్కును పొందుకుంటే మాకు ధన్యత. కాబట్టి నీ యొద్ద నుంచి ఒక మాటను పొందుకొని నీవు మాట తప్పని వాడవు కాబట్టి నీవు సృష్టించిన ఆ భూమి, ఆకాశము, సముద్రము గతించిపోయినా నీ మాట నెరవేరే వరకు అది గతించదనేటువంటి సత్యాన్ని ప్రతి ఒక్క మానవుడు తెలుసుకొని మరి దాని ప్రకారము నీ యొక్క సన్నిధానంలో నీ శక్తిని ఆశ్రయించి నీవు సృజించిన వాటి మీద కాకుండా సృష్టికర్తమైన నీ మీద ఆధారపడి జీవించి ఉన్నతమైన జీవితాలను జీవించడానికి ప్రతి ఒక్కరికి నీ కృప విస్తరింపజేసి ఆశీర్వదించవలసిందిగా యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుకొంచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.